Hi friends, welcome back to our channel Chaco Chaitu official. Friends, summer వచ్చిందంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినేటువంటి సీజనల్ ఫ్రూట్ తాటి ముంజలు. అఫ్ కోర్స్ ఈ ఫ్రూట్ అందరికీ అవైలబిలిటీలో ఉండకపోవచ్చు, పల్లెటూరులో ఉంటే ఖచ్చితంగా దొరుకుతాయి. ఒకవేళ మీకు కూడా అవైలబిలిటీలో ఉంటే కంపల్సరీ మీ పిల్లలకి ఈ రెసిపీ అయితే చేసి పెట్టండి. వాళ్ళ బాడీకి ఎంతో మంచి న్యూట్రిషన్, అలాగే ఈ సమ్మర్లో చాలా హైడ్రేట్గా ఉంచేటువంటి నేచర్ పవర్ అన్నమాట ఇది. సో మిస్ అవ్వద్దు. ఈ వీడియోని మీకు కొంచెం న్యాచురల్గా చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే అన్ని వీడియోస్ లాగా ఆర్టిఫిషియల్గా చూపించాలంటే నాకు మనసు రాలేదు. అందుకే నేను కొంచెం కొత్తగా, మాది పల్లెటూరే కాబట్టి చెట్టు దగ్గర నుంచి కాయలు తెంచే దగ్గర నుంచి మీకైతే నేను ఈ వీడియో అయితే చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. నా ఈ ఎఫర్ట్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. ఫ్రెండ్స్, అన్ని తాటికాయలు స్వీట్గా ఉండవు, స్వీట్గా ఉండే చెట్టును మాత్రమే ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే ఎక్కుతున్నాడు. ఇది చాలా అంటే చాలా షార్ప్గా ఉండే బ్లేడ్స్ లాంటి మట్టలతో తయారైందన్నమాట. ఏమాత్రం అటు ఇటు అయినా స్కిన్ కట్ అయిపోతుంది. అయినప్పటికీ మా ఫ్రెండ్ చాలా చాకచక్యంగా ఎక్కి కాయల్ని అయితే కిందికి దించేశాడు. సో ఈ కాయలు చాలా చిన్నగా ఉంటాయి, కానీ చాలా స్వీట్ ఉంటాయి. అలాగే లోపల మనకి చాలా వాటర్ లెవెల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ తాటి ముంజలు టేస్ట్ పరంగానే కాదు, బాడీకి ఎంతో మేలునైతే చేస్తాయి అన్నమాట. ఈ సమ్మర్లో vitamin C, vitamin E, vitamin K అయితే మాత్రం ఈ తాటి ముంజల ద్వారా మన బాడీకి అయితే లభిస్తాయి. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ని మనకు చాలా మెరుగుపరుస్తుంది అన్నమాట. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. సో గర్భవతులు, పాలిచ్చే తల్లులు ఈ ముంజలు తీసుకోవడం ద్వారా వాళ్ళకి మరియు వాళ్ళ బేబీస్కి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట హెల్త్ పరంగా. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. సో మీకు ఆ ఫీలింగ్ కలిగితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ చేసుకోవటం కోసం ముందుగా ఈ ముంజలన్నింటినీ కూడా నేను తీసి ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. సో ముంజలు తీసేటప్పుడు కొంత ఆ సైడ్ ఉండేటువంటి ఆ ఉగురుగా ఉండే పార్ట్ని తీసుకోవటం మర్చిపోవద్దు. మనకి బాడీకి ఉపయోగపడేటువంటి ఎన్నో విటమిన్స్ ఆ వగరులోనే ఉంటాయన్నమాట. సో వాటిని చక్కగా ఒక మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అలాగే కొన్ని పాలని చక్కగా మరిగించి చల్లార్చి పెట్టుకోవాలి. సో ఈ ముంజల్ని ఒక మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకొని చక్కగా మిక్సీ చేసుకుంటే మనకి జ్యూస్ లాగా తయారవుతుంది. మీరు కనుక సాఫ్ట్ జ్యూస్ కావాలనుకుంటే ఎక్కువసేపు వేసుకోండి, లేదనుకున్నట్లయితే జస్ట్ ఫైవ్ సెకండ్స్ చాలు. సో మీకు చాలా పల్పీగా అయితే వస్తుందన్నమాట. మీరు ఈ జ్యూస్ తినేటప్పుడు లేదా తాగేటప్పుడు నోట్లో ఆ టెక్స్చర్ అయితే మీరు ఫీల్ అవుతారు. చాలా చక్కని ఆ ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందుతారన్నమాట. సమ్మర్లో ప్రతి ఒక్కరూ తాగాల్సినటువంటి అద్భుతమైనటువంటి జ్యూస్ ఇది. సో చల్లారినటువంటి పాలు, అలాగే ముందుగా నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజలు, అలాగే కొంచెం స్వీట్ ఫ్లేవర్ కోసం యాలకుల్ని చక్కగా అయితే మాత్రం స్మాష్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో సబ్జా గింజలు కూడా ఈ సమ్మర్లో బాడీ హీట్ని అయితే తగ్గిస్తాయి. ఎస్పెషల్లీ మనకి తాటి ముంజలు చేసే ముఖ్యమైన పనే మన బాడీ హీట్ని అయితే మాత్రం రెడ్యూస్ చేయటం అన్నమాట. సో నేనైతే మాత్రం కొంచెం స్వీట్ తింటాను కాబట్టి చక్కెర అయితే పాలల్లో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం మిక్సీ వేసుకున్నటువంటి ఈ తాటి ముంజల జ్యూస్ని ఒక బౌల్లో చక్కగా తీసుకొని దాంట్లో కావాల్సినంత మనకి ఈ సబ్జా గింజలు అయితే వేసేసుకున్నాయి. దీన్ని ఒక టూ అవర్స్ ముందే నానబెట్టుకోండి, చక్కగా అయితే మాత్రం నానతాయి అన్నమాట. ఇక కాచి చల్లార్చిన పాలు దీంట్లో పోసుకోండి. ఆల్రెడీ మనం దీంట్లో చక్కెర వేసాం కాబట్టి స్వీట్గానే ఉంటుంది. ఇక స్వీట్నెస్ కోసం అయితే మాత్రం మీకు ఇష్టం ఉంటే కొంచెం యాలకుల పొడిని అయితే మాత్రం పైన అయితే వేసేసుకోండి. సో అంతేనండి, చాలా చక్కగా అయితే మాత్రం రెడీ అయిపోయినటువంటి ఈ న్యాచురల్ జ్యూస్ ఏదైతే ఉందో ఇది మీ ఒంటికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ బాడీ హీట్ తగ్గడానికి, ఒళ్ళు చలవ చేయడానికి, మీ పిల్లలు ఎప్పుడూ హైడ్రేట్గా ఉండటం కోసం ఈ జ్యూస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇక అలాగే కొన్ని ముంజలను అయితే మాత్రం వీటిలో వేసుకోండి. మీరు తాగేటప్పుడు చక్కగా నోట్లోకి వస్తుంది కాబట్టి తినటానికి చాలా బాగుంటుంది అన్నమాట. సో మా పాప అయితే మాత్రం ఎంతో ఇష్టంగా అయితే మాత్రం దీన్ని తినింది. సో నేను కూడా చాలాసార్లు తనకు చేసి పెట్టాను. సో దీన్ని మీరు చేసుకోండి ఇంట్లో, మీరే చెప్తారు ఎంతో అద్భుతమైనటువంటి ఫ్లేవర్తో కలిగినటువంటి ఒక న్యాచురల్ జ్యూస్ తాగామని మీకే అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, దీన్ని ఇలా డైరెక్ట్గా తీసుకోకుండా ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని చల్లబడిన తర్వాత తీసుకున్నట్లయితే మనకి బయట ఉండే మార్కెట్లో ఉండే ఏ డ్రింక్స్ కూడా దీనికి సాటి రావన్నమాట. ఏమైనా నేచర్ అనేది మనకి ఒక అద్భుతమైన వరంగా నిలబడుతుంది. ఎప్పుడూ కూడా ఫ్యూచర్లో మనకి మన బాడీకి చక్కని ఆరోగ్యం కలగాలంటే ఇలాంటి జ్యూస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే. సో మా పాప కూడా ఎంతో ఇష్టంగా తాగుతుందని వీక్లీ ట్వైస్ అయితే మాత్రం నేను ఇంట్లో ప్లాన్ చేస్తాను. ఎందుకంటే మాది చక్కని పల్లెటూరు అన్నమాట. సో ఈ ఊర్లో నాకు ఈ సమ్మర్లో ఎప్పుడూ తాటి ముంజలు దొరుకుతూ ఉంటాయి. సో మీకు అవైలబిలిటీగా లేకపోతే దొరికే దగ్గరైనా తీసుకొని ఖచ్చితంగా ఈ సమ్మర్లో ఈ రెసిపీని అయితే మీ ఇంట్లో చేసుకొని మీరు ఎంతో ఇష్టంగా చూసుకున్నటువంటి మీ పిల్లలకు పెట్టుకున్నట్లయితే ఈ సమ్మర్లో వాళ్ళ ఒళ్ళు ఎంతగానో హైడ్రేట్తో ఉంటుంది. అలాగే ఎన్నో మినరల్స్ అండ్ విటమిన్స్ అయితే వాళ్ళకి మీరు అందించిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో మనం బయటకు వెళ్ళినప్పుడు ఆ ఎండల దృష్ట్యా మనం బయట ఉన్నటువంటి కూల్ డ్రింక్స్ తాగేస్తూ ఉంటాం. వాటిలో ఎన్నో రకాలైనటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కలుపుతూ ఉంటారు. అవి మన బాడీకి అంత మేలు అయితే చేయవన్నమాట. సో వాటి ద్వారా జరిగినటువంటి డ్యామేజ్ని ఇలాంటి న్యాచురల్ ఫ్రూట్స్ ద్వారా మనం కొంతమేరైనా సరే లెవెల్ చేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యం చక్కగా అయితే ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి న్యాచురల్ జ్యూస్ తయారు చేసుకోవడం చూడగలిగాము, అలాగే మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందని మీరు ఫీల్ అయినట్లయితే సో ప్లీజ్ మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.